హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ పచ్చినెత్తళ్ళు ఇదిగో చూసారా? ఈ పచ్చినెత్తళ్ళ కూర ఎలా చేద్దాం చూద్దాం మనం ఇవాళ. దానికి కావాల్సినవి పచ్చినెత్తళ్ళు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, గసగసాలు ఇవన్నీ వేసిన మసాలా ముద్ద, పసుపు, కొంచెం నూనె. ఈరోజు మనం నెత్తళ్ళ కూర ఈ మట్టి దాకలో వండుకుందాం. అందుకని నేను స్టవ్ వెలిగించుకొని కొంచెం నూనె వేసాను. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. అలానే మట్టి దాకలో వండేటప్పుడు స్టవ్ ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వంట చేసుకుంటే కుండ కూడా పాడవకుండా ఉంటుంది. పచ్చిమిరపకాయలు ఇలా వేగుతున్నాయి కదా, చిటపట్లు అన్నాక ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఇలా వేగే దాంట్లో మనం కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటే ఉల్లిపాయలు బేగా మగ్గుతాయి. ఈ ఉల్లిపాయలు బాగా వేగాలి. వేగిన తర్వాత అప్పుడు మిగిలిన ప్రాసెస్ ఉంటుంది. అందాక మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం ఎంతవరకు వేగాయో మన ఉల్లిపాయలని. చూసారా, ఉల్లిపాయలు రంగు రావడం మొదలెట్టేసి ఈ విధంగా మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తున్నాయి అన్నప్పుడు అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ తర్వాత ఈ మసాలా ముద్ద ఏదైతే ఉందో మసాలా ముద్ద వేసాక వేపుకోవాలి బాగా పచ్చివాసన పోయే వరకు.
ఎందుకంటే ఇప్పుడు మనం బాగా వేపుకున్నాం అనుకోండి, తర్వాత నెత్తళ్ళు వేసాక మనం గరిటె పెట్టి కలపం, జస్ట్ కుండని ఇలా మెదుపుకుంటాం అంతే. దీంట్లో ఇప్పుడు దానికి సరిపడేంత కారం, మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, దాన్ని బట్టి చూసి వేసుకోవాలి. చూసారా, ఇక ఈ విధంగా నూనె పైకి తేలిపోవాలి. పైకి తేలిపోతే మనం వేసుకున్న మసాలా అలా వే బాగా పచ్చివాసన అంతా పోయి వేగిపోయినట్టు వేగినట్టు లెక్క. ఇప్పుడు ఇందులో మనం నెత్తలు వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసిన తర్వాత మనం జస్ట్ కుండను మాత్రమే ఇలా ఇలా ఊపుకోవాలి, అంతేగాని మనం గరిటె పెట్టి కలిపేసామా ఈ చేపల పని అయిపోయినట్టే, నెత్తళ్ళ పని. ఇలా వేగుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం కొంచెం నీళ్ళు వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మన పచ్చినెత్తల కూర రెడీ. దీన్ని మనం ఎప్పుడూ కూడా అసలైతే గుడ్డ పెట్టుకొని ఈ విధంగా గుడ్డ పట్టుకొని మనం ఇలా ఇలా తిప్పుకోవాలి. రెండు చేతులు పెట్టి ఇలా ఇలా తిప్పితే ఇది ఇలా టర్న్ తిరుగుతుంది అనమాట. ఈ విధంగా తిరుగుతుంది. ఇలా ఇలా అనుకోవాలి తప్ప ఎప్పుడు కూడా కలపకూడదు. చూసారా, నూనె అంతా ఇలా పైకి తేలిపోతుంది కదా. మన పచ్చినెత్తల కూర రెడీ. దాన్ని మనం కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే అయిపోయింది. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే పచ్చి నెత్తళ్ళ కూర రెడీ. Thank you.